ఇలా మన గుంటూరు ఏరియాలో మిర్చి యార్డ్ ఏరియాలో అయితే మార్నింగ్ 4, 5 ఆ టైంలో అయితే చిన్న చిన్న చినుకులు వర్షం పడిందండి. మరి మీ ఏరియాలో పడిందో లేదో తెలియదు కానీ చిన్న చిన్న చినుకులు. ఇప్పుడు దాదాపుగా టైం 8 దాటింది కానీ మబ్బులు వేసి ఉంది ఇక్కడైతే మాత్రం. ఎండ ఏమి కనిపించలే. మరి మీ ఏరియాలో ఎట్లా ఉందో? ఇవాళ డేటు జనవరి 10, 2026 అనగా శనివారం. మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో చూస్తున్నారు. డైలీగా మార్నింగ్ టైం వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. ఇలా ఈ విధంగా చెప్పాలంటే మాత్రం చాలామంది మిర్చి అన్న ధరలు పెరుగుతాయా, మార్కెట్ వివరాలు ఏంది, పరిస్థితి ఏందని అడుగుతున్నారు కదా. వారందరి కోసం మీకు మన యూట్యూబ్ ఛానల్లో సూరిబాబు పేడ్డ అని కొడితే వచ్చిద్దండి. ఫుల్ వీడియోలో మీకు అన్ని వివరాలు డీటెయిల్స్ ఫుల్గా ఉంటాయి. ప్రతి ఒక్క డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయొచ్చు. మన ఛానల్కి వీలైనంత దీనిగా సపోర్ట్ చేయండి నచ్చితే, లేదంటే మరి మనం ఏం చేయలేము. ఇలా ఈరోజు చూస్తున్నారా మార్కెట్లో వ్యాపారాలు ఈ విధంగా జరుగుతాయి. ఈ వీడియో మాత్రం నేను శనివారం శుక్రవారం నాడు వీడియో తీసి ఇవాళ శనివారం అప్లోడ్ చేస్తాను. ఏమనుకోవద్దు, ఒక వీడియో ఒక్కటే నిన్నటిది, మిగతాదంతా లైవ్ అప్డేట్స్ మంది, ఏమనుకోవద్దు ఒక శనివారం నాడికి. ఓకే.